వీటి ద్వారా అది బహిర్ముఖమైపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి అది స్వరూప స్థితి అంటే శాంతిగా ఉండకుండా అది పోతూ ఉంటుంది. శాంతి కోల్పోయేదానికి కారణం ఇదే. ఇప్పుడు మనం ఏం చేయాలి? నేను మనసుతో శాంతిగా ఉంటాను అని మనం అనుకుంటాం, కానీ మనస్సు
అది
అది ఉండేది లేదు కాదు.
అది ఎప్పుడు బయటకు పోతామా అని చూస్తూ ఉంటాం.
అలా చేసింది ఎవరు? దానికి అవకాశాలు చూస్తూ ఉంది, అది అవకాశాలు చూస్తూ ఉంది లేదా? ఇప్పుడు బెలూన్ను ఊపినాం, బెలూన్ లోపల ఏముంది? బెలూన్ మామూలుగా బెలూన్గా ఉంటుంది, ముందు ఉంటుంది, అట్లా ఉంటుంది. గాలి ఊపిన తర్వాత ఏమవుతుంది? పెద్దదవుతుంది, పెద్దదవుతుంది కదా. ఇప్పుడు బెలూన్ మనం మొదట్లో మూతి పట్టుకొని ఉండం. ఇప్పుడు మూతి పట్టుకుంటే బెలూన్ పెద్దగా ఉంది, పెద్దగా ఉందిగా.
ఉంది.
ఎందుకు పెద్దగా ఉంది?
గట్టిగా గాలి బయటకు పోకుండా పట్టుకున్నాం కాబట్టి
ఇప్పుడు గాలి ప్రయత్నం ఏముంటుంది?
బయటకు పోవాలని ఉంది.
ఎక్కడ పోవాలని ఉంటుంది?
ఆ సందు దొరికితే పోదాం అది.
ఎక్కడ సందు దొరకాలంటుంది?
అంటే మనం పట్టుకున్న చోట,
అక్కడైనా దానికి దావుండేది.
అంటే బెలూన్ మొత్తం ఎక్కడైనా చిన్న చిన్న హోల్,
మీరు అదే ఆలోచన చేయండి. ఇప్పుడు నేను అదే అందుకే చెప్తా ఉండేది.
బెలూన్లో ఎక్కడ లీకేజ్ ఉన్నా బయటకు పోదామని చూస్తాం.
అంటే లీకేజ్ ఉంటేనే పోతుందా? కమాన్ థింక్ చెయ్యి.
లీకేజ్ ఉంటేనే పోతుంది.
లీకేజ్ ఏం లేదు కాబట్టి గమ్మున కూర్చొని ఉంటుంది, చేతకాని దాని మాదిరి. అదే చెప్పు సమాధానం.
ఎక్కువగా వస్తే బలూన్ కావాలి, డ్యామేజ్.
ఏమి
డ్యామేజ్.
ఎక్కువగా పోయడం కాదు, ఉన్నదాన్ని
ఎక్కువగా ఉన్నదానికి.
గాలి ఏమవుతుందంటే గాలి బయట వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
చేస్తూ ఉంటుంది.
గాలి బయట వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ బెలూన్ ఏమో దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఫిజిక్స్ అండి, అందుకే ఫిజిక్స్ ఉంటే ఏమన్నా మాట్లాడితే కొద్దిగా బాగుంటుంది. ఒక రాయిని పైకి విసిరేవండి,
అది కొంత దూరం వెళ్ళి కింద పడిపోతుంది.
ఎందుకు పడింది కిందికి?
కిందకు గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి.
భూమి ఆకర్షణ శక్తి.
మరి గురుత్వాకర్షణ శక్తి ఉంటే పైకి పోయిందిగా, విసిరినప్పుడు పైకి ఎందుకు పోయింది
అంటే కింద నుంచి ఫోర్స్ ఉన్నంత వరకు వెళ్తుంది. ఫోర్స్ ఒక చోట జీరో అయిపోతుంది, అక్కడ నుంచి కింద పడిపోతుంది.
కదా?
అవును,
అంటే ఇప్పుడు పైకి పోతా ఉన్నప్పుడు భూమి ఆకర్షించుట లేదా?
ఉంది, దానికి వ్యతిరేకంగా వెళ్తుంది. మన ఫోర్స్ ఉన్నంత వరకు.
వేసిన శక్తి
వేస్తే దీనికి ఫోర్స్ ఉన్నంత వరకు పైకి వెళ్తుంది.
కదా కదా
ఫోర్స్ ఒక చోట జీరో అయిపోతుంది, అక్కడ నుంచి కింద పడుతుంది.
కదా. అంటే రాయి పైన మనం ప్రయోగించిన శక్తి అది పైకి పంపిస్తుంది.
ఫోర్స్ శక్తి
భూమి
లాగుతుంది.
ఎప్పుడు లాగుతుంది? ఎప్పుడు లాగుతూనే ఉంది, అది ఎప్పుడు లాగుతూనే ఉంది.
ఎప్పుడు లాగుతూనే ఉంటుంది, ఎప్పుడు లాగుతుంది.
రాయి మాత్రం పోతా ఉంది.
దీన్ని వ్యతిరేకంగా పోతూ ఉంటుంది,
మరి రాయి ఎప్పుడు పోతా ఉందా?
ఎప్పుడు పోదు.
పోవట్లేదు. ఎందుకు పోవట్లేదంటే
ఈ రాయిలో ఉండే స్పీడ్ తగ్గిపోయినంత వరకు
ఆ రాయిలో ఉన్న స్పీడ్, మన శక్తి దాని మీద ప్రయోగం చేసింది చూడండి. ఆ ప్రయోగం చేసినటువంటి ప్రయోగము, ఆ శక్తి ఏం చేసిందంటే ఆ శక్తి పైకి తోస్తూ ఉంది, ఆ శక్తి పైకి తోస్తూ ఉంది, భూమి కిందికి లాగుతూ ఉంది.
లాగుతాం.
భూమి ఎప్పుడూ లాగుతూనే ఉంది.
అవునండి,
కానీ రాయి ఏమవుతుందంటే ఫస్ట్లో పైకి పోతుంది. ఆ పైకి పోయిన ఫోర్స్ ఏమవుతుంది చెప్పండి? రాను రాను
తగ్గుతుంది.
రాను రాను ఎందుకు తగ్గింది?
ఇది లాగుతుంది కాబట్టి
ఇది లాగుతూ ఉంది, ప్లస్ దాని కెపాసిటీ కూడా, ఇది లాగుతూ ఉండే దానివల్ల దాని యొక్క కెపాసిటీ ఆటోమేటిక్గా తగ్గుతూ వస్తుంది.
తగ్గుతుంది.
క్రమంగా ఏమవుతుంది?
క్రమంగా కొంత దూరం వెళ్ళి అక్కడ నుంచి కింద పడుతుంది,
అక్కడ ఏమవుతుంది?
ఆగుతుంది.
ఎందుకు ఆగింది
దాని తాలూకా స్పీడ్ అయిపోయింది,
అంటే ఏమి, ఈ రాయి స్పీడ్ అయిపోయింది, దీనిపైన ప్రయోగించిన స్పీడు అయిపోయింది. అక్కడ ఏమైపోయింది? జస్ట్ జీరో అయినప్పుడు ఎట్లుంటుంది అది అక్కడ చెప్పండి?
జీరో అలా ఆగుతుంది.
అట్లా జస్ట్ అట్లా ఆగుతుంది. ఎంతసేపు ఆగుతుంది?
సెకండ్ పార్ట్ సెకండ్ కూడా ఉండదు.
సెకండ్ కూడా ఉండదు. ఎందుకు ఉండలేదు?
ఉండడానికి దానికి కిందన భూమి తాలూకా ఆకర్షణ శక్తి లాగుతుంది కాబట్టి
భూమి ఆకర్షణ చేస్తుంది కదా, ముందు నుంచి భూమి ఆకర్షణలో మార్పు లేదు,
లేదు,
భూమి ఆకర్షణ ఎప్పుడూ ఒకటిగానే ఉంది. కానీ దీని సామర్థ్యం మాత్రం తగ్గింది.
తగ్గింది.
అందువల్ల ఏమైంది? అక్కడ పోయి జస్ట్ అట్లనింది, వెంటనే ఆ లోపల ఏం చేసింది అంటే దాని కెపాసిటీ తగ్గిపోయింది, దాని కెపాసిటీ లేదు. ఇప్పుడు దీని కెపాసిటీ ప్రారంభమైంది. అంటే దీని కెపాసిటీ కంటే ఇది పోయింది పైకి, ఇప్పుడు దీని కెపాసిటీ తగ్గిపోయింది, అప్పుడు దీని ప్రభావం పనిచేసింది.
అవును,
అంటే ఇది పైకి పోయేటప్పుడు కూడా దీని ప్రభావం ఉంది, భూమి ప్రభావం ఉంది, కానీ దీన్ని గుర్తించట్లా, పైకి పోయేదే గుర్తిస్తా ఉన్నాం.
ఉంది. దాంట్లో ఫోర్స్ ఉంది కాబట్టి అది పైకి వెళ్తూ ఉంది.
అది మాత్రమే గుర్తు. మనం అన్నీ చూడాలండి, ఒక్కటి మాత్రమే గుర్తిస్తే సరిపోదు. పైకి పోతూ ఉంది అంటే భూమి ఆకర్షణ శక్తి లేక కాదు, భూమి ఆకర్షణ శక్తి కంటే ఫోర్స్ ఎక్కువ ఉంది కాబట్టి పోతూ ఉంది.
ఉంది, పైకి వెళ్ళింది.
ఒకానొక స్థాయికి పెట్టేప్పటికీ భూమి ఆకర్షణ శక్తి మాత్రం అలాగే ఉంది, కానీ ఈ రాయిలో ఉండే సామర్థ్యము లేదు కాబట్టి నిలిచింది. వెంటనే ఇప్పుడేమైంది? భూమి ఆకర్షణ శక్తి పనిచేయడం ప్రారంభించింది. అంటే అప్పుడు పని చేయట్లేదు, ముందు కూడా పనిచేస్తూ ఉంది, ఇప్పుడు దానిపైన దీని ప్రభావం చూపిస్తూ ఉంది. ఇప్పుడు రాయి పైన భూమి ఆకర్షణ శక్తి ప్రభావం చూపిస్తున్నది. ఓకేనా? బెలూన్లో కూడా గాలి ఉందే, గాలి బయట పోవడానికి మొదట్లో మూతి దగ్గరే కాదు, ఎక్కడైనా సరే పోవడానికి అదంతా ఉంది. దానికి అన్ని విధాలా చూస్తూ ఉంది,
అవును.
అన్ని విధాలా చూస్తూ ఉంది. కానీ అదంతా గట్టిగా ఉంది కాబట్టి బయట రావట్లేదు.
ఫోర్స్ అన్ని వైపులా పనిచేస్తూ ఉంటుంది.
అది అప్పుడే మీరు చెప్పినారన్నమాట, అప్పుడే చెప్పారా?
అదేనండి. లేదు చెప్పలేదు.
మరి అది నేను అది చెప్పాలి, అందుకే నేను ఉండేది ఇక్కడ. అంటే ఏంటి, ఆ లోపల ఉన్నదేమో బయట పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, చుట్టూ ఉండేదేమో దాన్ని కప్పి పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
ఫోర్స్ చుట్టూ నుంచి పనిచేస్తుంది. అవును, కరెక్టే.
అలాగే ఇక్కడ మన మనస్సు ఉంది చూడు, మన మనస్సు బహిర్ముఖంగా పోవడానికి నిరంతరము ప్రయత్నం చేస్తూ ఉంటుంది, నిరంతరము బహిర్ముఖంగా పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ బహిర్ముఖంగా పోయేదానికి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు సహకారంగా ఉన్నాయి, దానికి సహకారంగా శరీరం ఉంది. అట్లాంటి దాన్ని సహజంగా నిలపాలంటే కుదురుతుందా? ఎంత ఇది చూడండి ఇక్కడ. అంటే మనస్సు సహజంగా ఉండాలి. అంటే ఏంటి, వెళ్ళగలిగేదానికి సామర్థ్యం ఉండినా వెళ్ళకుండా ఉండగలగాల.
రాకెట్ కూడా అట్లే స్వామి. రాయి పవర్ఫుల్ అనుకోండి, రాకెట్కి ఇంకా ఎక్కువ పవర్ ఉంది కాబట్టి పోతుంది.
ఇప్పుడు మనస్సు సహజంగా ఉండగలగాలి అంటే ఏమి, ఇప్పుడు నువ్వు మనస్సుని అరికడితే మనస్సు అరికట్టి ఉంటుంది. ఓకే, నేనేమంటున్నాను, ఈ మనస్సుకు అన్ని లీకేజెస్ పెడతాం, అన్ని లీకేజెస్ ఉన్నాయి, అయినా సరే మనసు సహజంగా ఉండగలగాలి. అర్థమైందా నా పాయింట్?
అర్థమైంది.
అలా ఉండుట సాధ్యమవుతుందా? అలా సహజంగా ఉండగలిగితే అది శాంతి, అది మోక్షం.
తెలుసుకుంటే సాధ్యం అవుతుంది.
ఉంటే 2-3 నిమిషాలు ఉంటుంది, మళ్ళీ పోతుంది.
నిలుస్తుంది, నిలుస్తుంది, మనసు నిలుస్తుంది.
అంతే.
నేను చెప్పిన దాన్ని మీరు క్యాచ్ చేయలేదనేది నాకు అర్థమైంది.
క్యాచ్ చేయలేదు స్వామి.
మనస్సు నిర్మలంగా ఉంటే అదే శాంతి, అదే మోక్షం అంటే.
సహజంగా ఉండాలి, ఎంత సహజంగా ఉండాలి. మనసు ఉంటుంది, మనసు పాటుకు ఉంటుంది, సహజంగా ఉండాలి. ఎక్కడన్నా మనం ఎక్కడన్నా అనేసి మనం చెప్తూ ఉంటాం. సహజ స్థితిలో ఉండాలి, సాక్షి రూపంలో ఉండాలి.
అది కూడా మనసు నిలుస్తుందా అని అడుగుతా ఉన్నాను. మనసు నిలబడుతుందా? నిలబడే శక్తి నీకుందా? కట్టేస్తుంటే కట్టేస్తారు మనసుని, కానీ అది నిలిచలేదు.
మనస్సు నిర్మలంగా ఎక్కడ పోకుండా ఉంటే, నిర్మలంగా ఉంటే అదే శాంతి, అదే మోక్షం అంటే.
మనం బంధించుగా మనం పెడితే మనం బంధించినట్టు
కానీ నిర్మలంగా ఎంతసేపు అయినా ఉండదు మనసు.
ఇప్పుడు మనస్సు బయటకు పోయేదానికి మార్గాలు ఎన్నున్నాయి?
ఎన్నో.
చాలా ఉంటాయి.
ఉంటాయి.
చాలా ఏమిలా, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మార్గం, ప్రాణం. జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. తర్వాత కర్మేంద్రియాలు అంటే వాక్కు, పాణి, పాదపాయు, ఉపస్థలు. తర్వాత ప్రాణం. ప్రాణం ఏంటి? తినుట, అనుభవించుట. తర్వాత మనస్సులోనే ఆలోచించుట. ఇది దీనికి ద్వారాలు.
ద్వారాలు.
ఈ ద్వారాలు, ఈ ద్వారాల్లో ఏదో ఒక ద్వారంలో
లీక్ అవుతుంది.
వెళ్ళిపోతుంది. అది ఏదో ఒక ద్వారంలో వెళ్ళిపోతుంది. నేనేమంటున్నాను, అది వెళ్ళిపోతుంది, మనకు తెలుస్తాను, నేను చెప్తానన్నాను కదా, మీరే కదా చెప్తాను, నేనే చెప్తాను. అయితే దీనికి మనస్సుకి అన్ని ద్వారాలు తీసిపెట్టినా, అన్ని ద్వారాలు తీసిపెట్టినా ఓపెన్, నువ్వు ఎట్లనే వెళ్ళిపోవచ్చు. అన్ని ద్వారాలు పెట్టినా దానికి అవకాశం కూడా ఉంది, ఉండినా తను శాంతిగా ఏమనే మాత్రం అంటే మీ వెళ్ళగలిగే సామర్థ్యం ఉండినా తను వెళ్ళకుండా సహజంగా ఉంటుంది. తను వెళ్ళాలనుకుంటే వెళుతుంది, వెళ్ళకూడదు అనుకుంటే వెళ్ళదు. తను వెళ్ళాలనుకుంటే అనేది కూడా ఏంటంటే అది అక్కడ దాన్ని వెళ్ళాలనుకుంటే అనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు మళ్ళీ అది కన్ఫ్యూజన్ అవుతుంది, మీకు అది వద్దు, వెళ్ళదు, వాటికి చెప్తా, తర్వాత మళ్ళీ నెక్స్ట్ వస్తుంది అది. అప్పుడు వెళ్ళాలనుకుంటే అది సాక్షాత్తు బ్రహ్మే, సాక్షాత్తు బ్రహ్మే.
అంటే సాక్షాత్ జ్ఞాని, సాక్షాత్ శ్రీకృష్ణుడే, ఇంక మళ్ళీ వేరే తేడా లేదు. వెళ్ళాలనుకుంటే వెళుతుంది, వెళ్ళకూడదు అనుకుంటే వెళ్ళదంటే శ్రీకృష్ణుడే, ఇంకా మళ్ళీ ఇంకా లేదు. మీకు ఇంకా అలా చెప్తే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఏం చేయాలి? మనస్సుని నీవు అన్ని రంధ్రములను మూసిపెట్టి పోనీయకుండా బయట పోనీయకుండా నిలగట్టుట అనేది ఉంది చూడు, అది చేతగాని తనం.
దాన్నే ముడులు వేసి ఉంచడం.
దాన్ని చేతగాని తనం అంటారు.
మనం సహజంగా ఉండి మనసును బయటకు
సహజంగా ఉండగలుగుతుందా? ఉండగలుగుతుంది. సహజంగా ఉండగలుగుతుంది, అదే శాస్త్రం. సహజంగా ఉండగలుగుతుంది. నువ్వు దాన్ని ఇలా ఇలా నిలబెట్టుట లేదు,
బంధిస్తే అది ఉండదు.
బంధించుట కాదు, నిలబెట్టుట. బంధించుట వేరే, నిలబెట్టుట వేరే. నిలగట్టుట అనేది, బంధించుట అనేది రూడ్గా చెప్పేది. నిలగట్టుట అనేది స్మూత్ లెవెల్లో ఉండుట. అంటే రూడ్ లెవెల్లో నిలగట్టుట అనేటువంటిది యోగం, యోగ మార్గం. యోగ మార్గంలో ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు కూర్చునేది ఎట్లా కూర్చుంటారో తెలుసా? రెండు మిడిమలు ఉన్నాయిగా, మీరు కూర్చుంటారు కదా ఇట్లాగా.
పద్మాసనంలో కూర్చుంటారు.
వద్దు ప్లీజ్, నేను చెప్పాలనుకున్నది చెప్పనేయండి. రెండు మిడిములు ఉన్నాయిగా, ఆ మిడిములు ఏం చేస్తారో తెలుసా? నీకు కింద రెండు రంధ్రములు ఉన్నాయి. ఏంటివి? మలరంధ్రం, మూత్రరంధ్రం. ఈ మిడిమిలతో మల మూత్రరంధ్రములను క్లోజ్ చేస్తారు. మలరంధ్రాన్ని ఒక మిడిమెతో, మూత్రరంధ్రాన్ని ఇంకొక మిడిమితో పెట్టి క్లోజ్ చేయడం. అప్పుడు ఎట్లా వస్తాయి? రెండు మిడుములు ఒకదానిపైన ఒకటి వస్తాయి ఇట్లాగా. ఈ కాళ్ళు ఇలా ఉంటాయి. నువ్వు పద్మాసనంలో అలా ఉండదు.
ఇలా పై పైన ఉంది
మరి మీరు చెప్పింది నేను చెప్తాండది కాబట్టే నేను చెప్పేటప్పుడు చెప్పని నన్ను, తర్వాత మీరు కావాల్సింటే ఏదన్నా ప్రజెంట్ చేయొచ్చు.
కాదు.
సో ఇప్పుడేంటి, అలా నిలగట్టాడు, ఆ రెండు రంధ్రాలని వాటితో మూసాడు. ఇంకా పైనుండే రంధ్రాలన్నింటినీ చేతులతో మూస్తాడు. దీన్ని షణ్ముఖీ ముద్ర అంటారు. కన్నులు, ముక్కులు, చెవులు, నోరు అన్నీ మూసేస్తాడు.
చేత్తో అన్నా ముయ్యొచ్చు, లేదంటే వాడు అట్లాగన్నా నిలిపేసేయచ్చు. నిలిపేసి లోపల అనాహత శబ్దం అనేది ఒకటి ఉంది, దాన్ని వింటానని అంటాడు. చూడండి ఎట్లా ఉంటుందో. ఇదంతా యోగ మార్గంలో వచ్చేటువంటిది. ఇది రూడ్ కాదు. ఇది రూడ్ అంటే ఏంటంటే ఎంత
నిర్బంధం.
బలాత్కారంగా. ఏమండి, స్త్రీ చాలా సున్నితంగా ఉంటుంది. అటువంటి స్త్రీ అయి స్త్రీ మాట్లాడింది అనుకోండి మనతో, స్త్రీ అయి స్త్రీ మనతో మాట్లాడిందని అనుకోండి, సున్నితంగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే విధానము అదంతా, ఎందుకంటే వాళ్ళై మాట్లాడాలనుకునేటట్లుగా వచ్చి మాట్లాడితే అప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది, బాగుంటుంది. మనం బలాత్కారంగా మాట్లాడినాం అనుకోండి, వాళ్ళు కూడా బలాత్కారంగానే ఏదో ఉంటుంది, కానీ దాని విధానం వాళ్ళంతట వాళ్ళు సున్నితంగా మాట్లాడినంత విధానం ఉండదు, తేడా ఉండదు, తేడా చాలా ఉంటుంది. అర్థమైంది ఇదేమన్నా పాయింట్? అంటే సున్నితత్వానికి హార్డ్కి, సున్నితత్వం అనేటువంటిది అంత సున్నితంగా ఉంటుంది. సున్నితంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అందరూ అక్కడ ఆనందంగా అనేటువంటిది ప్రకటింపబడుతుంది. హార్డ్ అనేటువంటిది
బాధగా
అది బలాత్కారమయ్యి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది మనతో సఖ్యత అనేది ఉండదు, బలాత్కారంతో సఖ్యత ఉండదు, సున్నితత్వముతో కంటిన్యూషన్ ఉంటుంది. తేడా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ సున్నితత్వం అనేటువంటిది వేదాంత విచారణ, బలాత్కారం అనేటువంటిది మీరు మిగతా చేసేటివన్నీ పూజ మొదలుకొని నువ్వు దాన ధర్మ యజ్ఞ క్రతువులు ఇంక ఏంటేంటి మీరు చేసుకుంటారో, యోగము, తల కిందికి పెట్టి కాళ్ళు పైకి ఎత్తేది, ఇవి అన్నీ అంతే. అయితే అవి ఫిట్నెస్ కోసం నీకు ఉపయోగపడతాయి. ఫిట్నెస్ కోసం ఉపయోగించుకుంటాడు వేదాంతి. నేను చెప్పేది అర్థం చేసుకోండి. మీకు నాకు తెలిసి ఏంటంటే అర్థమైనట్లుంటుంది కానీ మీకు అర్థం కాదు. మీరు మళ్ళీ ఒకసారి వినండి, రెండవసారి కూడా వినండి. మీరు రెండవసారి విన్నప్పుడు మీకు అర్థమయ్యే విధానం ఉంటుంది, మీ మైండ్కి మీకు అర్థమవుతుంది అప్పుడు. నేను అందుకని ఇప్పుడు రికార్డింగ్ చేస్తాను. వీటిని అందరిని ఎందుకు పెడుతున్నానంటే రికార్డింగ్ చేసి పెడుతున్నాను. మీకు నేను ఎన్ని విధాలుగా చెప్పాలనో అన్ని విధాలుగా నేను చెప్తున్నా.
ఇన్ని విధాలుగా మీకు వేరే బోధలో రాదు. అంటే అన్ని విధాలుగా మీకు చూపించి మనం ఎలా మనస్సును తీసుకెళ్ళాలి అనేటువంటి విధానాన్ని నేను డైవర్ట్ చేస్తున్నా. అంటే మీ మనస్సుల్ని అలా తీసుకుని వెళ్ళాలి అంటే అన్నింటినీ గుర్తించి దేనితో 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 ఎంతవరకు ఎలా ఉండాలనో చూస్తూ నేను స్మూత్గా ఉంటూ నా సహజత్వ స్థితికి నేను వెళ్ళుట ఎలాగా అనేటువంటిది ఇక్కడ విషయం. అది స్థూల దేహముతో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అర్థమవుతుందా? అందువలన స్థూల దేహం అనేటువంటిది మనం దానిని విచారణ చేసి బాగా తెలుసుకోవాలి. స్థూల దేహాన్ని అందుకు విచారణ చేయాలి. ఎందుకంటే ఈ స్థూల దేహం అనేటువంటిది చాలా చాలా బేస్, ముందు కనిపించేది అది. సపోజ్ ఇప్పుడు స్వీట్ ఉంది, స్వీట్తో ఏం ప్రయోజనం? నాలుక ఉంది కాబట్టి స్వీట్తో ప్రయోజనం. అంటే నాలుక మీద పెట్టుకోవాలని నువ్వు అనుకుంటున్నావు, నాలుక మీద పెట్టుకోవాలనుకున్నావు అంటే స్థూల దేహం ఉంది కాబట్టి ఆ స్వీట్ అనేటువంటిది ఈ నాలుక పైన పెట్టుకుంటే నాకు తీయదనం అని అనుకుంటున్నావు కాబట్టి నువ్వు దాన్ని, ఈ స్థూల దేహాన్ని గురించి నువ్వు దానిని కావాలనుకుంటున్నావు, అవునా కదా?
అవును.
నువ్వు స్వీట్ కనిపిస్తూ ఉంటే కూడా, స్వీట్ ఉంటే కూడా సరే అనుకుని ఉండగలగాలంటే చూడండి ఎట్లా ఉంటుందో. అది వస్తుంది వేదాంతముతో. యోగముతో మిగతా మీరు ఏవో చేస్తున్నారే వాటిలన్నింటిలో ఏమొస్తుందంటే, నేను సంపాదించింది దేనికి? తినేదానికి అని అంటాడు. సంపాదించిన దేనికి? అనుభవించేదానికి. ఉండేది దేనికి? పొందేదానికి. పూజ చేసింది దేనికి? ఫలాన్ని పొందేదానికి. ఇంత చేసింది దేనికి? అనుభవించేదానికి. ఇక్కడ అది కాదు, ఉంది ఉంది, ఎంతవరకు నాకు అవసరమో అంతవరకే అది వస్తుంది. ఇప్పుడు అది రావాలంటే స్థూల దేహం అనేది బేస్. నువ్వు ఏదైనా చూసుకో, ఏదైనా సరే చూసుకో, స్థూల దేహముతో ముడిపడి ఉన్నది. అందువలన స్థూల దేహం అనేది విచారింపదగినది.
సరే, దీన్ని రేపు విచారణ చేస్తాం. ఎందుకంటే నాకు ఇలా చెప్పడమే అలవాటు. నేను చిన్నప్పటి నుంచి ఇంతే. నా పరిస్థితి ఏదైనా సరే ఒకటి మొదలు పెట్టానంటే దాన్ని ఏ ఏ విధంగా ఎలా ఉంటుంది అంతా నేను కూలంకషంగా పరిశీలించడం అనేది నా యొక్క భావన, నా యొక్క పరిస్థితి. సో మీరు కూడా నాతో బేర్ చేస్తే మీ మైండ్ కూడా మీకు అలా ట్యూన్ అవుతుంది.
అలాగే సార్.
ఎందుకంటే నాకు దొరికిన గురువు సామాన్యుడు కాదు, నాకు దొరికిన గురువు సామాన్యుడు కాదు. అటువంటప్పుడు మా గురువు ద్వారా తెలుసుకున్నటువంటి దాన్ని నేను కూడా నాకుండేటువంటి వివేకానికి తోడు గురువుగారి యొక్క అనుగ్రహము, గురువుగారు చూపించిన మార్గం ఎటువంటిదంటే దానిని ఇంకా నేను వర్ణించలేను. అంతటి స్థాయి నేనైతే గ్యారంటీగా చెప్పగలుగుతా. అది మీరు గుర్తించినా పర్లేదు, గుర్తించకపోయినా పర్లేదు, కానీ నాకు తెలుసు. కాబట్టి నేను దాన్నే మీతో పంచుతాను. మీరు స్వీకరించగలిగితే ఓకే, సంతోషం. స్వీకరించాలనేదే నా అభిప్రాయం. ఓకే.
మా గురువు కూడా తక్కువైన వాడు కాదు స్వామి. మా గురువు కూడా తక్కువైన వాడు కాదు, సామాన్యుడు కాదు.
మీ గురువు తక్కువైనోడే, నేను చెప్తా విను విను.
మా గురువు.
మీ గురువు కన్నా సామాన్యుడు కాకుండా కన్నా అయింటే నువ్వెందుకు ఇలా ఉండవు? ఎందుకయ్యా ఉండవు నువ్వు ఇలాగా చెప్పు. నువ్వు భగవద్గీత 40 ఏళ్ళు చదివినావు, నీకేం తెలుసు చెప్పు. నేను చెప్తా ఉండేదాన్ని చెప్పు, ఒక్క మాట చెప్పు. మీ గురువు కూడా సామాన్యుడు కాదంట, నీకేం తెలుసు చెప్పు. నీ శరీరాన్ని నువ్వు ఎలా చూడగలవు చెప్పు. కమాన్. నీ గురువు అంత పనికిరాని గురువు లేడు కాబట్టి, అలాంటి పనికిరాని గురువులను ఆశ్రయించినారు కాబట్టి మీరు ఇలా అయ్యారు. ఓకేనా? పనికిరాని గురువులను ఆశ్రయించినారు, పనికిరాని తత్వాన్ని పట్టుకున్నారు. మాట్లాడాలంటే నా దగ్గర మాట్లాడాలంటే తెలుసుకొని మాట్లాడు. నువ్వు దాన్ని సక్రమంగా సబ్మిట్ చేయి, నేను దానికి సమాధానం చెప్తా. మా గురువు దగ్గర ఏదో తెలుసుకున్నాం స్వామి, ఇంత నాకు తెలియలేదు. నీకు తెలిసి ఉంటే కనీసం మీరు నాతో ఎలా వ్యవహారం చేయాలో చేయట్లేదు. మీరు ఒక సన్యాసితో మీరు వ్యవహారం చేయాల్సిన విధానాన్ని మీరు వ్యవహారం చేయట్లేదు. అందుకని నేను ఇప్పుడు 5 నిమిషాలు మాట్లాడాలని చెప్తా ఉండేది. సన్యాసితో ఎలా వ్యవహారం చేయాలనో నేర్పని గురువు గురువా చెప్పు. సన్యాసితో ఎలా వ్యవహారం చేయాలండి?
మళ్ళా గురువు అంట, గురువు, మీ గురువు ఒక పెద్ద గురువు. ఏం చెప్పినా నీకు గురువు? అన్ని వారగా పెట్టు, మీకు తెలిసిందంతా వారగా పెట్టి ఇప్పుడు విను, నీకు తెలుస్తుంది నేను చెప్పేది. అర్థమవుతుందా? మీ గురువులు గురువులే కాదు. ఎందుకంటే మీ గురువులు చెప్పినటువంటిది కన్నా మీకేమైనా కొద్దిగా కాకపోయినా కొద్దిగా తెలిసి ఉంటే మీ ఆచరణలో మీ ప్రవర్తనలో మార్పు వచ్చేసి ఉండాల. ఎక్కడ మార్పు లేదు. నేను ఇప్పుడు చెప్తూ ఉంటే దాన్ని మీరు గుర్తిస్తున్నారు. మళ్ళా మాకు ఒక గురువు ఉన్నాడు,
మీరే స్వామి మా గురువు, మీరు ఉద్దేశంతోనే మేము చెప్పింది. నాకు వేరే ఉద్దేశం లేదు, వేరే గురువు మాకు ఎవరు లేరు, మీరే గురువు అని నేను చెప్పడము.
కానీ నువ్వు అలా చెప్పలా. ఫస్ట్లో చెప్పినట్టు మాకు కూడా
మా గురువు అంటే మీరే కదా ఇప్పుడు ఉండేది, వేరే ఏ గురువు ఉన్నారు మాకు? మేము ఏ గురువు దగ్గరికి పోతా ఉన్నాము?
ఏమో మీకు ఇంతకు ముందు నేను వినున్నాను, మీరు వేరే గురువు దగ్గర ఉపదేశం తీసుకొని ఉన్నారు, వేరే గురువు ఏదో చెప్పు ఉండారు అని చెప్తున్నారు చూడండి.
లేదు
అందువల్ల నేనేమంటున్నానంటే మీకు ఆ గురువులు చెప్పినటువంటిది సక్రంగా చెప్పలేదని.
స్వామి,
అందుకు నేను వెంటనే ఇంత చూడండి ఎంత సైలెంట్గా ఉన్నవాడిని ఎంత వైలెంట్ అయిపోయినా నేను. ఆ వైలెంట్ అయిపోయేదానికి కారణం ఏంటంటే నాకు సహజంగా ఉండేది కాదు అది.
మీరు
ఎప్పుడైతే చెప్పినా కూడా గుర్తించే పరిస్థితి రాదనిపిస్తుందో దానిపైన క్రోధం అనేటువంటిది ప్రకటించడం జరుగుతుంది. అయినా స్వామీజీ ఏమన్నారంటే ఆ క్రోధము కూడా పనికిరాదు, ఆ క్రోధము కూడా పనికిరాదు. రామచంద్రుల వారికి కూడా కోపం వచ్చింది అంటే రామచంద్రుల వారికి కోపం రాలేదు. రామచంద్రుల వారికి కోపం రాకుండానే రావణాసురునితో యుద్ధం చేశాడా?
వచ్చింది కాబట్టి చేశాడు.
అది కోపము కాదు, కోపం కాదన్నాడు స్వామీజీ.
అప్పుడు కూడా క్షమాపణ కోరమంటాడు యుద్ధానికి ముందు కూడా. మీరు సీతామ్మవారిని వదిలేసి క్షమాపణ కోరితే నేను యుద్ధం చేయను అని చెప్తాడు.
అంటే యుద్ధం చేసేటప్పుడు కూడా రామునికి కూడా రావణాసురుడు బా ఇతనితో ఎట్లా నేను యుద్ధం చేసేది అని అనిపిస్తుందట. అంత సామర్థ్యం కలిగిన వాడు రావణాసురుడు. ఎప్పుడు కూడా చూడండి, ఒక సినిమా నీకు హిట్ కావాలంటే హీరోతో హిట్ కాదు, హిట్ అయ్యేది ఎవరితో తెలుసా? విలన్తో. విలన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ సినిమా వాల్యూ వస్తుంది.
స్ట్రాంగ్గా ఉంటుంది, హీరోకి అంత వాల్యూ వస్తుంది.
కాబట్టి ఇప్పుడు మనకుండేటువంటి విలన్ ఎవరు? మనకుందే, మనం తెలుసుకోవాల్సింది ఏదైతే ఉన్నదో ఇదంతా అవిద్యా స్వరూపం, అజ్ఞానం. అంత హీరో అది, అంత విలన్ మనకు ఆపోజిట్గా ఉన్నది అది. దానిని తెలుసుకొని దాని నుంచి బయటపడాలా.
దాన్ని తెలుసుకొని బయటపడాలా. అలా బయట పడాలనంటే మన దగ్గర ఉండేటువంటి మన శత్రువు నిరంతరము నీ చుట్టూ ఉండి నిన్ను లాక్కునేస్తోంది.
లాక్కునేది అలా ట్రై చేస్తాను.
ఆ శత్రువుతో ఎంత జాగ్రత్తగా ఉండాలా, దానికి నేను ప్రిపేర్ చేస్తున్నా, దానికి నేను ప్రిపేర్ చేస్తూ ఉండా.
అవును.
ఈ ఈ ఈ దీన్ని ప్రిపేర్ చేసేటప్పుడు మీరు దాన్ని అందుకోకుండా పోతున్నారే, అందుకోకుండా పోయినా నేను అప్పుడు చెప్తా, కానీ దానికి వ్యతిరేకత అనేటువంటిది నాకు కనిపించినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే అప్పుడు ఇటువంటి వైలెన్స్ వస్తుంది, అటువంటి ఇంత కోపం వస్తుంది. అది అంటే గుర్తించాలనే దృష్టితో కోపం వస్తుందే కానీ మిమ్మల్ని ఏదో అనాలనే దృష్టితో కాదు.
అదే స్వామి, అందుకోవాలంటే కొంచెం మార్పు.
హరి ఓం స్వామి. ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు
ఓ మళ్ళీ మాట్లాడదాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం
ఇప్పుడు మా గురువు అంటే ఆయన చెప్పింది యోగేశ్వర ప్రజ్ఞానంద స్వామి.
హరి ఓం హరి ఓం హరి ఓం. ఆఫ్ చేయండి.